అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సారథ్యంలో జగన్ విముక్తాంధ్రను సాధించామని, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా తమ అధినాయకుడు చంద్రబాబు నాయుడు ముందుకు సాగుతున్నారని టీడీపీ శ్రేణులు మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి, మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అరాచక అవినీతి పాలనలో ఈ ఐదేళ్లు ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడ్డారని, రాష్ట్రాన్ని ఇరవై ఏళ్లు వెనక్కి పంపిన జగన్ విముక్త ఆంధ్రప్రదేశ్కు కృషి చేసిన ప్రజలందరికీ ప్రజా ప్రభుత్వం ప్రజా పాలన వచ్చిందని, స్వర్ణాంధ్రప్రదేశ్కి మొదటి అడుగులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ డి ఏ కూటమి ముందడుగు వేసిందని అన్నారు.
జగేనస్తరగానిచ్ఛోత్సవైర్మందిరం నిచ్ఛోత్సవైర్మందిరమితి మందిరం వాణీ వ్యాకరణేన హంసమిథునైన అత్యాసరా పండితైః సత్పుత్రేణ కులం నృపేణ వసుధాలోకత్రయం భారణాయ భారణ.
ఆంధ్ర రాష్ట్రంలో మరలా కొత్త శకం మొదలైంది. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఏదైతే ప్రజా సంక్షేమ పాలన కోసం పాలన మొదలు పెడుతూ ఐదు ప్రధాన అంశాల మీద సంతకాలు చేయడం జరిగింది. అంతకన్నా ముందు మా ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం వచ్చింది, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వం, ప్రజాస్వామ్య బద్ధమైనటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు, దార్శనికులు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి మొన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రులకు అందరికీ ముందుగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఎన్నికలలో ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో, మొట్టమొదటిగా మెగా డిఎస్సికి మొదటి సంతకం చేస్తానన్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు, పెన్షన్ పెంపు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంపు, దానికోసం ల్యాండ్ టైటిలింగ్ రద్దు రద్దు చేస్తూ ఇంకా నైపుణ్య సెన్సెస్ కోసం చేసినటువంటి ఐదు సంతకాలు ప్రజా సంక్షేమ పాలన కోసం ఉన్నటువంటి సంతకాలు.
గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ ఏదైతే ప్రజల్ని మభ్యపెట్టి మూడు వేలు పెన్షన్ అని చెప్పి దాదాపుగా ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అంటూ పెంచుకుంటూ పోతూ లాస్ట్ సంవత్సరం మూడు వేలు ఇచ్చారు. కానీ బాబు గారు మానవతావాది, మానవత్వం ఉన్నటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి మహనీయుడు. మొన్న ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఏప్రిల్ నుండి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్తూ ఏదైతే ఆ వెయ్యి రూపాయలు ఇంకా రాయితీగా వెళ్లాల్సిందో వాటితో కలుపుకొని రేపు జూలై నెలలో ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి నిన్న పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచ పెంచడమే కాదు, వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, అంతేకాకుండా దివ్యాంగులకి మూడు వేల రూపాయలు ఇచ్చేదానికి ఆరు వేల రూపాయలు పెంచారు. ఇంకా తీవ్రమైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు, అలాగే ఇంకా హోప్లెస్గా నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు నిన్న పెన్షన్లు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల కోసం జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ని నిన్న ఉత్తర్వులు సంతకం పెట్టడమే కాదు, ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అన్నా క్యాంటీన్, గతంలో అన్నా క్యాంటీన్లు ఉంటే దుర్మార్గమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగను ఏదైతే అన్నా క్యాంటీన్ని రద్దుపరిచారో దానికోసం మళ్ళా సంతకం పెట్టడమే కాదు, రేపు మా నియోజకవర్గాలు పాడేరు అరకులో కూడా ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసేటటువంటి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే యువతకు ఉద్యోగాల కోసం ఇప్పటికే ఎంతమంది ఏం చదువుకున్నారు, వీటన్నిటినీ సెన్సెస్ చేస్తేనే యువతకి ఎక్కువ శాతం ఉద్యోగాలు ఇచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంది కనుక దానికోసం ఎవరికైతే స్కిల్ సెన్స్ స్కిల్ డెవలప్మెంట్లో ఉత్తీర్ణులై ఉన్నారో వాళ్ళందరికీ సెన్సెస్ చేయడానికి కూడా నిన్న ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ఇంకా రాబోయే కాలంలో ప్రజాపాలన, ప్రజా సంక్షేమ పాలన, వాటితో పాటు అభివృద్ధి, అమరావతి అభివృద్ధి, పోలవరం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ప్రజలకు సాగునీరుని తాగునీరుని అందించేటటువంటి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలు ఎంత
స్టీరింగ్ ఉన్నప్పుడు ప్రజలవన్నీ కూడా బండెక్కించుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళందరికీ రోడ్ల మీద చెప్పులు లేకుండా మండు టెండలో తారు రోడ్డు మీద నడిపించినటువంటి నాయకులు ఈ వైసీపీ నాయకులు. అనేక మార్లు అనేక సందర్భాల్లో జీవో నెంబర్ త్రీ తీసుకొస్తామని గ్రామ స్థాయి నుంచి మా ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా మేము ప్రజలకి హామీ ఇచ్చాం. గిరిజన ప్రాంతంలో మేము హామీ ఇచ్చాం. తప్పనిసరి మీద దాని మీద వర్కౌట్ చేస్తున్నాం. జీవో నెంబర్ త్రీని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈ విషయంగా మరోసారి నేను కూడా మా ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారిని కలుస్తాం. వీలుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం తెలియజేసి తప్పకుండా జీవో నెంబర్ త్రీ మేము తీసుకొస్తాం. అది మా హామీ, మేము డెఫినెట్గా చేస్తాం.
అలాగే ఇప్పుడు ఇక్కడ ఎవరు.
ఇప్పుడు కానీ నాయకుడు అనేవాడు ప్రజల కోసం కష్టపడాలి, ప్రజల కోసం చేయాలి. వాళ్ళు ఏదో మభ్యపెట్టి రేపొద్దున్న ఏదో కొన్ని వేల వేల రూపాయలు వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చేస్తాము, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఇస్తాము, ఇలాంటి ఇలాంటి సాకులు చెప్పి మాటలు చెప్పి ఓట్లు సంపాదించి ఉండొచ్చు. కానీ మేము ఒకటే చెప్తున్నాం, ఏ నిర్ణయాలైనా సరే మా అధినాయత మా జాతీయ అధ్యక్షులు వారు సంప్రదింపులతో చేస్తారు. కానీ మేము ఒకటైతే చెప్తున్నాం, మాకు అవసరం లేదు ప్రస్తుతం, మాకైతే ప్రస్తుతానికి అవసరం లేదు. మేము ప్రజల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. ప్రజా సమస్యల మీద చాలా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజల సమస్యలు సమస్యలుగానే మిగిలిపోయాయి. రోడ్లు లేని ప్రాంతాలు రోడ్లు లేకుండానే మిగిలిపోయాయి. తాగునీటి లేనటువంటి గ్రామాలు కుక్కలుగా ఉన్నాయి. కనీసం ఉద్యోగాలు కూడా లేనటువంటి యువత కొన్ని వేల మంది, లక్షల మంది ఈరోజు గిరిజన ప్రాంతాలు ఉన్నారు. ఇలాంటి సమస్యల మీద మేము పని మేము దృష్టి పెట్టదలుచుకున్నాం. రాజకీయ పరంగా ఏమున్నా సరే అది అంతర్గతంగా మేము నిర్ణయించుకొని మేము తెలియజేస్తాం.